Hello guys, welcome to our YouTube channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మీ ముందుకి కొత్త షార్ట్తో ముందుకు వచ్చామండి. ఇంతకుముందు మూడు షార్ట్స్ చేసాం కదండి. మా ఊర్లో తిరునాళ్ళ కోసం, అమ్మవారి కోసం పెట్టాం కదండి. మా ఊర్లో యాక్చువల్గా ఐదు రోజులు పండుగ జరుగుతుందండి. తిరునాళ్ళ అంటాం మేము మాత్రము. ఫస్ట్ రోజు సారు కావాలంటే అమ్మవారికి సారు తీసుకొస్తున్నారు, తీసుకొస్తారండి వాళ్ళ అమ్మవారి తరపు నుండి అమ్మవారికి. ఆ మూడు రోజులు ఏమో ఊరేగింపు. ఐదో రోజు మాత్రం అమ్మవారికి పొంగల్ పెట్టుకుంటామండి. అమ్మవారికి అక్కడ పొంగల్ పెట్టుకోవడానికి సామాన్లన్నీ సిద్ధం చేసుకుంటున్నారండి మా అమ్మగారు. అక్కడ సిద్ధం చేసుకొని అలా బుట్టలో పెట్టుకొని అందరూ నడుచుకుంటూ వెళ్తారండి. ఎవరైతే పొంగల్ పెట్టాలనుకుంటున్నారో అమ్మవారి దగ్గర. మాకు మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి అమ్మవారి దగ్గరికి. అలా పొంగల్ పెట్టుకొని తల మీద పెట్టుకొని వెళ్తూ ఉంటారండి. అలా పొంగల్ సామాన్ అన్నీ పెట్టుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఒక మంచి ప్లేస్ చూసుకొని అలా పొయ్యి అంటించుకొని పొంగల్ స్టార్ట్ చేస్తారండి. పొంగల్ పొంగేదాకా అక్కడే ఉండి పొంగల్ పొంగిచ్చాక అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రసాదాన్ని, పొంగల్ పొంగిచ్చిన పొంగలి తీసుకెళ్ళి ప్రసాదాన్ని ప్రసాదిస్తారండి. అలా చూడండి, మా అమ్మ మా పిన్ని ఇద్దరు ప్రసాదం పొంగల్ చేయడానికి రెడీ చేస్తున్నారండి. అక్కడ నుంచి తెచ్చుకున్న సామానాన్ని ఇక్కడ తీసుకొచ్చి పొంగల్ పెడతారండి. మా పక్కనే మా అత్త అండి, ఆవిడ మా డాడీ వాళ్ళ చెల్లి, ఆవిడ మా డాడీ వాళ్ళ పిన్ని వాళ్ళ కూతుర్లు, వీళ్ళందరూ వాళ్ళందరూ మాకు అత్తయ్యలు అవుతారండి. అలా ఎటకారం ఆడుకుంటూ సరదాగా చేసుకుంటున్నారండి. చాలా బాగుంటుందండి తిరునాళ్ళ. చాలా అదృష్టం కూడా ఉండాలండి పోవాలంటే. ఆవిడ yellow colour and maroon colour sari కట్టుకున్నారండి. ఆవిడ కూడా మా డాడీ వాళ్ళ చెల్లె, ఆవిడ కూడా మాకు అత్తయ్య అండి. ఇలా చాలా బాగుంటుందండి అసలు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తిరునాళ్ళ మాత్రం. చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తుంటారండి తిరునాళ్ళు చూడడానికి. చాలా ఫేమస్ అన్నమాట మా ఊర్లో. అమ్మవారిని చాలా నమ్మకంగా కొలుస్తారు అందరూ. అమ్మవారు కూడా చాలా బాగా అనిపిస్తారు ఆ రోజు మాత్రం. తర్వాత అక్కడ ప్రసాదం పొంగల్ పొంగాక రెడీ అయ్యాక పొంగల్ తీసుకొని అలా గుడి చుట్టూరు మూడు కానీ ఐదు ప్రదక్షిణాలు చేశాక అమ్మవారికి పొంగలి ప్రసాదించి దర్శనం అందుకొని బయటకు వస్తారండి. బయటకు వచ్చాక బయట నాగారకొమ్మ తల్లి అని ఉంటారండి, ఆమె అమ్మవారు అనమాట. అక్కడ దండం పెట్టేసుకొని ఆమెకు కూడా పొంగలి, అమ్మవారికి పొంగలి ప్రసాదించి తాంబూలము, పొంగలి, గాజులు అవన్నీ ప్రసాదించిన తర్వాత అలా దర్శనం అందుకొని వస్తామండి. ఆ విధంగా చేస్తారండి మా ఊర్లో. అలా దర్శనం అందుకున్న తర్వాత మా అప్పుడు మాత్రం తిరునాళ్ళప్పుడు మాత్రం చాలా ప్రోగ్రామ్స్ పెడతారండి. లైక్ డ్యాన్సులు అని, కోలన్న కోలాటం ఆడతారండి.